శుభం భూయాత్. ఈరోజు సుమతీ శతకంలోని ఒక పద్యాన్ని మీ ముందరకు తీసుకొస్తున్నాను. తప్పకుండా ఈ పద్యాన్ని, దీని భావాన్ని మీరు నా ఈ వీడియో ద్వారా చూస్తూ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటూ, నడువకు మీ తెరువక్కట కొడవకు మీ శత్రునింట కూరిమి తోడన్, ముడువకు మీ పరధనముల నుడువకు మీ యొరుల మనసు నవ్వగ సుమతి. దీని భావాన్ని నేను ఇప్పుడు చెప్తాను. ఎవరో ఒకరు పక్కన లేకుండా ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. శత్రువులింటికి వెళ్ళినప్పుడు తినడానికి ఏవైనా పదార్థాలు మీకు పెట్టినట్లయితే అవి మీరు తినవద్దు. ఇతరులకు సంబంధించినటువంటి ఏ వస్తువును మీరు తీసుకోవద్దు. మనది కానిది మనం తీసుకోవద్దు. ఇతరుల మనస్సు కష్టపెట్టేలా మాట్లాడవద్దు. అది మానవ నైజము కాదు అని దీని భావం. నా ఈ పద్యం భావం మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా మీరు తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మరిన్ని పద్యాలు వేమన శతకంలో నుంచి, భాస్కర శతకంలో నుంచి, పోతన గారి దగ్గర నుంచి మొదలైనటువంటి అనేక శతకముల ద్వారా మీకు నేను మీ దగ్గరకు ఈ వీడియోలను పంపిస్తూ ఉంటాను. దయచేసి మీరు ఈ వీడియోలను మీరు చూస్తూ మీరు తప్పక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.